గా తీసుకున్నాము. మరి పత్రి ఏం చెప్పారంటే, శరీరానికి ఇంత అన్నం పెట్టండి, ఆత్మకు ధ్యానం నేర్పించండి అని చెప్పిండ్రు. శరీరానికి అన్నం పెడుతూ ఆత్మకు ధ్యానం నేర్పించడం అది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఒక పొజిషన్లో చెప్పాలంటే మాస్టర్స్ వండిన భోజనము దాంట్లో కొంత విశ్వ ప్రాణశక్తి అనేది యాడ్ అవుతూ మరి వచ్చిన వాళ్ళు మారుతారనేది పత్రిజీ గారి యొక్క సంకల్పం. సార్ ఎప్పుడు కూడా అదే చేసేవాడు. సారే చేయి నుంచి వండి వడ్డించి చాలా మందికి పెట్టేవాడు సారు. మరి సారు గారి బాటలో నడుస్తున్నాము మేము కూడా. మరి తను చెప్పినట్లుగా ఈ మార్గాన్ని మేము నడుచుకుంటూ దాదాపు 14-15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటున్నాం. మరి ముఖ్యమైన విషయాలు మనం కొన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుందాం. ఒకసారి కృష్ణుడు అర్జున్తో చెప్తాడనమాట, ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని యుగాల నుంచి, ఎన్ని జన్మల నుంచి నువ్వు మనస్సు అనేది బయటకు పోతుంటది అర్జున. ఆ మనస్సు బయటకు పోయినప్పుడు ఆలోచనలు, ధ్యానం అంటే ఆలోచన లేని స్థితిలోకి వెళ్ళమని చెప్తున్నా నేను నీకు. ఆలోచన లేని స్థితికి వెళ్ళాలంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. అట్లాంటప్పుడు నువ్వు ఎప్పుడు కూడా భయపడొద్దు, దేనికి కూడా బాధపడొద్దు. ఎందుకంటే మనస్సు అనేది ఒక దగ్గర నిల్చోకుండా లేచి లేచిపోతుంటది. దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టేదే మన పని. మరి అది ఏంటంటే ఐదు విషయాల మీదనే, ఐదు వాంఛల మీదనే, ఐదు విషయాలు ఐదు వాంఛల మీదనే ఉంటది అది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఇది ఐదిట్ల మీదనే కదా నువ్వు, దానికోసమే కదా ఇంత తపన పడుతున్నది. అంటే శబ్దం అంటే వినడము, స్పర్శ అంటే స్పర్శించడము, రూపం అంటే చూడడము, తినడము. తింటున్నావు, వింటున్నావు, ఉంటున్నావు, చూస్తున్నావు, ఎన్నో జన్మలు అయిపోయింది. మరి ఈ జన్మల్లో ఇలా చేసుకుంటూ చేసుకుంటూ నువ్వు ఈ జన్మనన్నా కనీసం ఈ జన్మలోనన్నా నువ్వు మరి ముక్తి మార్గం పొందాలి కదా అనేది నీ మనస్సుకు నచ్చజెప్పుకోమని చెప్తాడు కృష్ణుడు అర్జున్కి. అంటే నచ్చ చెప్పుకోవాలి. నచ్చ చెప్పుకోకుండా ఎంతసేపు మనము బహిర్ముఖమైనామంటే బయటి ప్రపంచం మాత్రమే నీకు తెలుస్తుంది, అంతర్ప్రపంచమైన నీ ఆత్మస్థితి ఎప్పటికి తెలియదని చాలా చక్కగా బోధిస్తాడు అనమాట. ఇంకోటి, దీపము గాలి దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుంది, గాలి వచ్చి దీపానికి తగిలినప్పుడు ఏమైతుంది, దీపం ఆరిపోతుంటది అనమాట. నీ యొక్క ఆలోచనలు కూడా కిటికీలో నుంచి గాలి ఎట్లయితే వస్తే దీపం ఆరిపోతుంటుందో, గాలి లేనితోన దీపం ఎంత చక్కగా వెలుగుతుంటుందో నీ మనస్సు కూడా అంత పవిత్రంగా వెలగాలన్నమాట. అంటే గాలి వచ్చినప్పుడు కిటికీలను బంధించగలుగుతాం. మరి మనం గాలి వచ్చినప్పుడు ఏం చేస్తాం, కిటికీలను డోర్లను క్లోజ్ చేస్తాం. అట్లాంటప్పుడు గాలి ఆగుతుంది, దీపం చక్కబడుతుంది. మరి నీ ఆలోచనలు వచ్చినప్పుడు నీ ఆత్మస్థితి దీపము వెలగాలి బయటికి, దాని యొక్క కాంతి బయటికి రావాలంటే దేన్ని ఆపాలంటే ఈ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియాలు ఈ మనకు ఐదు ఉన్నాయి కదా జ్ఞానేంద్రియాలు. ఈ ఇంద్రియ నిగ్రహం మనకు రావాలన్నమాట. ఫస్ట్ ఈ ఇంద్రియ నిగ్రహం వచ్చేంత వరకు మనకి ఏది సాధ్యం కాదు. ఆ సాధ్యం కానందుకే మనం ఏం చేస్తున్నామంటే ఎంతమంది యోగ భ్రష్టులు అవుతున్నారు. యోగ భ్రష్టులు అంటే కొన్ని రోజులు ధ్యానం చేస్తారు, సాధన చేస్తారు, మళ్ళీ మధ్యలో బ్రేక్ చేస్తారు అనమాట. మధ్యలో బ్రేక్ చేయడం వలన ఏమవుతుంది, అది ఆ జన్మలో అక్కడి వరకే ఫుల్ స్టాప్ అవుతుంది. మళ్ళీ శరీరం వదిలిపెడతారు. శరీరం వదిలిపెట్టి మళ్ళీ ముందరికి పోతారు అనమాట. శరీరం వదిలిపెట్టి మళ్ళీ ఇంకో జన్మ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఎంతవరకు అయితే నేర్చుకున్నావో మళ్ళీ ఆ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, 10th class అబ్బాయి 10th class వరకే, ఒక అబ్బాయి 10th class వరకు చదువుకున్నాడు అనుకుందాం. 10th class వరకు చదువుకున్నాక వాడు చదువు బంద్ చేసిండు అనుకో, ఇంటర్ నెక్స్ట్ మళ్ళీ ఉంటుంది అనమాట. ఈ జన్మ కాకుండా నెక్స్ట్ జన్మ అయినా మళ్ళీ వాడు 10 సంవత్సరాల తర్వాత కాలేజ్కి పోయినా వాడు ఏం చేస్తాడు, ఇంటర్ బేసిక్ కావాలని అడిగినప్పుడు ఇంటర్ చేయాల్సి వస్తుంది. ఈ జన్మలు కూడా ఇంతే చూడండి, ఈ జన్మల్లో నేర్చుకునే స్థితులు కూడా ఇంతే ఉంటాయి. మరి ఈరోజు ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకుంటా నేను. ముగ్గురు రాత్రిపూట నిద్రపోని వాళ్ళు ముగ్గురు ఉంటారు. మూడు స్థితుల వాళ్ళు నైట్ నిద్రపోరు అనమాట. ముగ్గురు యోగులు ఫస్ట్ వాళ్ళు, రెండోది భోగులు భోగి, మూడోది రోగి. ఫస్ట్ వాళ్ళు యోగులు, యోగి అంటారు, రెండో వాళ్ళు భోగి, మూడో వాళ్ళు రోగులు. వీళ్ళు ముగ్గురు కూడా రాత్రిపూట వీళ్ళకు నిద్ర ఉండదు. ఎందుకు నిద్ర ఉండదు ఏంటనేది దాని గురించి కొంచెం విశ్లేషణగా మనం వివరించుకుందాము. యోగి అనేవాడు నైట్ టైము ధ్యాన సాధనలో కూర్చొని ఏం చేస్తారంటే, యోగులు సాధన చేస్తూ భగవంతుని స్పర్శ పొందాలని చెప్పి డే టైం కొంతమందికి కుదరదు అనమాట, మెడిటేషన్ కుదరదు ఒకటి, దాని యొక్క పద్ధతి ప్రక్రియ కూడా రాత్రిపూటనే సాధన ఎక్కువ చేయాలన్నమాట. ఈ యోగులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే భగవత్ చింతనలో ఉంటారనమాట నైట్ టైం. ముగ్గురు నిద్రపోరు, కానీ ముగ్గురికి తేడా ఉంది చూడండి, బాగా ఆలోచించండి. ముగ్గురు నిద్రపోని వాళ్ళ దాంట్లో యోగులు ఏం చేస్తారు, భగవత్ చింతనలో ఉంటారు ఎప్పుడు. అంటే తనను స్మరించుకోవాలి, దర్శించుకోవాలి, దైవం ఎక్కడుంది, నేనెవరు, మరి నాకు ఇలాంటి జన్మనే ఎందుకు వచ్చింది, ఈ కుంటిగా గుడ్డిగా మూగగా చెవిటిగా అవిటిగా ఎందుకు పుట్టాను, ఆర్థికంగా తక్కువ స్థాయి కుటుంబంలో ఎందుకు పుట్టాను అని వాళ్ళు ఆరాధిస్తుంటారు అనమాట యోగులు. అంటే తపన చేస్తూ చేస్తూ తపస్సు చేస్తూ చేస్తూ ఏమవుతారంటే భగవంతుని చేరుకోవడం కోసము రాత్రిపూట వీళ్ళు నిద్రపోరు అనమాట. వీళ్ళు ఇట్లా. రెండోది భోగులు. భోగి అంటే బాగా ఆర్థికంగా డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు, మీ అందరికి తెలిసిన విషయమే. వాళ్ళు విలాసాలు అంటే క్లబ్బులు, పబ్బులు, ప్యాకెట్ ఆడడము, సిగరెట్, దమ్ము ఇవన్నీ తాగుతూ చేస్తూ ఏం చేస్తుంటారు వాళ్ళు, విలాసంగా ఎంజాయ్ చేయడం కోసం నైట్ టైం నిద్రలు పోరు. వీళ్ళు కూడా డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు నైట్ టైం ఎక్కువ విలాసాలు చేయడం మనందరం చూసిన విషయమే. అయితే వీళ్ళు యోగులు భగవంత్ చింతన చేస్తుంటే వీళ్ళు సాంసారికంగా ప్రాపంచికంగా ఎక్కువ సంపాదించుకున్న దాన్ని అయిపోగొట్టుకోవడం కోసం నైట్ నిద్రపోరు అనమాట. వీళ్ళు ఒక రెండో రకమైన మనుషులు. మరి మూడో రకమైన వాళ్ళు ఎవరంటే రోగులు. రోగికి కూడా ఎప్పుడు నిద్ర ఉండదు చూడండి. రోగులు అంటే శరీరంలో ఏదో ఒక జబ్బుతో బాధపడే వాళ్ళు అనమాట. శరీరంలో జబ్బుతో బాధపడే వాళ్ళు కూడా రోగులు ఎప్పుడు బాధపడుతూ బాధపడుతూ నిద్ర లేక ఇబ్బంది పడుతూ, తిన్నది అరగక ఇబ్బంది పడుతూ ఎన్నో సమస్యలకు ఒడిదుడుకులకు వాళ్ళు లోనవుతూ మరి నిద్రపోరు. అంటే ఇప్పుడు యోగి కరెక్ట్ స్థితిలో ఉన్నట్లు. నిద్ర లేకుండా ఉన్న వాళ్ళు ముగ్గురు, కానీ యోగులు ఏం చేసిండ్రు, కరెక్ట్ స్థితిలో ఉండి ఆత్మచింతన చేరుకోవడం కోసం మరి వాళ్ళు నిద్ర లేకుండా ఉన్నారు. భోగులేమో వాళ్ళ భోగభాగ్యాలను, విలాసాలను ఎంజాయ్మెంట్ కోసము వీళ్ళు నిద్రపోరు. రోగులు అనే వాళ్ళు మరి ఈ జబ్బును తగ్గించుకోవడం కోసం కూడా నైట్ మొత్తం మేల్కొతో ఉంటారు. కానీ ముగ్గురు మేల్కొతోనే ఉన్నారు, కానీ ఫస్ట్ వాళ్ళకే లాభాలు ఉంటాయి, దైవ దర్శనం ఉంటుంది. మరి ఇలాంటి స్థితులన్నీ తెలుసుకోవాలంటే మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత ధ్యానం చేస్తుంటే ఫస్ట్లో ఏమీ అర్థం కాదు, అసలు ఏం కాదు, జీరో నీళ్ళు మన లోపల ఏంది చెప్పుతున్నా కూడా మేడము కొంచెం అగో నిద్రమత్తులోకి వెళ్తున్నారు అంటే మేమందరం చెప్పేటివంతా ఏమైతుంటదంటే ఒక ఏదో జోలపాట పాడినట్లు అనిపిస్తుంటది. కానీ దీంట్లో చాలా లోతుగా ఆలోచిస్తే మూల చైతన్యం అంటే సృష్టికర్త ఈ సృష్టిని ఎట్లా సృష్టించిండు, పంచభూతాలు ఎట్లా తయారైనాయి, మరి మానవుడు అనేవాడు పుట్టిండు, మరి పుట్టినాక బొమ్మలాకుండా దాంట్లో ఒక వెనుకటికి చెప్పేవాళ్ళు బ్రహ్మంగారు, బ్రహ్మ మిమ్మల్ని తయారు చేసిండ్రు, దాంట్లో జీవం పోసిండ్రు అంటారు. కానీ ఆత్మ మూల చైతన్యము సృష్టికర్త మనల్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడే నవమాసాలు తల్లి మోస్తున్నప్పుడు ఈ ఆత్మ దాంట్లో పోయి జూరినప్పుడే శ్వాసను అందుకోగలుగుతుంది, బ్రీతింగ్. అప్పుడు భూమి మీదకి పడిన తర్వాత మళ్ళీ అది ఏమవుతుంది, మళ్ళీ చనిపోయే వరకు శ్వాస ఉంటేనే దానికి వాల్యుయేషన్ అనమాట. ఈ పంచభూతాలు ఏంది, మూల చైతన్యం ఏంది, మనం ఎక్కడి నుంచి వచ్చినాము, ఎక్కడ పోతున్నాము, ఏం తింటున్నాం, మరి మన కళ్ళ ముందరనే 5-6 మంది శవాలను తీసుకుపోతుంటారు, 5-6 మంది పుడుతుంటారు. అంటే పుట్టిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మళ్ళీ చనిపోయిన వాళ్ళు ఎక్కడ పోయిండ్రు అంటే ఎక్కడ పోవడం కాదు, చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి పుడుతున్నారు, పుట్టిన వాళ్ళు మళ్ళీ చనిపోతున్నారు. దీన్ని కాలచక్రము అంటారు, లేకపోతే జనన మరణ చక్రము అంటారు అనమాట. ఈ జనన మరణ చక్రాన్ని తొలగించుకోవాలంటే భూమి మీద ఉన్న ఒకే ఒక్క పద్ధతి ఏదైనా ఉంది అంటే అది ధ్యానము. ధ్యానము. ఇంకా ఏం చేసినా కూడా సూక్ష్మ శరీరం, నువ్వు ఏం చేసినా కూడా సూక్ష్మ శరీరం బయటికి రావడం అనేది తెలియదు. నిద్రలోనే, తినడంలోనే, భోగించడంలోనే, స్పర్శకు లోను కావడంలోనే, దాంపత్యంలోనే మన యొక్క జీవితం ముగుస్తుంది. ఇప్పటికి దాదాపు మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకి 50-40 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మనము దైవ దర్శనం అంటే తెలియదు. ధ్యానంలోకి రాకపోతే వచ్చిన వాళ్ళకి తెలిసింది. దైవ దర్శనం అంటే మనం అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు, రెండు కళ్ళకు కనిపించే అంటే రూపం ఏదైనా ఉందేమో దాన్ని దర్శించుకుందామని ఎక్కడెక్కడనో వెళ్తుంటారు. అది కరెక్ట్ కాదు. అంటే దైవం అనేది అసలు కంటికి కనిపించదు. దైవము అంటే రూపం ఉండదు, గుణం ఉండదు, నామం ఉండదు. రూపం లేదు, గుణం లేదు, నామం లేదు. మళ్ళీ ఈ రూపం లేని దానికోసం ఎక్కడ రూపాన్ని వెతుకుతావు? ఇప్పటికి కూడా కొంతమందికి అనుభవాలు వస్తున్నాయి, ఇది కనిపిస్తుంది, అది కనిపిస్తుంది అని చెప్తున్నాం చూడండి. అదంతా మనసు కానే బ్రేక్ అయినాం మనం. అంటే ఒకానొక స్థితిలో ఒకవేళ థర్డ్ I visions వచ్చి దీర్ఘంగా ధ్యానం చేస్తే కొంత ఉంటది. కానీ చిన్న చిన్నవి పెద్దదానికి నాకు ఆడొచ్చే, ఇది వచ్చింది, అది వచ్చింది అన్నప్పుడు అక్కడ మనసు పనిచేస్తుంది. రూపమే లేని భగవంతుడు నీకు రూపంగా ఎలా కనిపిస్తాడు? మనము బొమ్మలను ప్రతిష్ఠించుకొని దాంట్లో ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు అనమాట. ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు దానికి కొంత ఎనర్జీ వస్తుంది టెంపుల్లో. వచ్చినప్పుడు ఏమైందంటే ఆ విగ్రహము నిగ్రహం కోసం ఏం చేస్తారు, ఆ విగ్రహం నిగ్రహం కోసము అది టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ మనము ఏం చేస్తాము, చాలా భగవంత్ చింతనలో ఉంటాం. మరి ఇవి స్థితులు తెలవాలంటే మరి మనకు ఫస్ట్ స్థితిలో ఉంటే ఏమీ అర్థం కాదు. కాబట్టి ఆ విగ్రహం నిగ్రహం కోసం వచ్చినప్పుడు మరి మనం ఎక్కడి నుంచి వచ్చినామో మనమే సేమ్ యాజ్ it is భగవంతుని రూపంలో ఉన్నాం. భగవంతుడు కూడా మనలాగానే ఉంటాడు. ఇంకోటి ఒక ముఖ్యమైన పాయింట్ చూడండి, భూమి మీద వెన్నెముక మానవునికి మాత్రమే నిటారుగా ఉంటుంది, ప్రతి జీవరాశికి అడ్డం ఉంటుంది అనమాట. అందుకోసమే భగవంతుని యొక్క శక్తి మనము సరాసరి తీసుకోగలుగుతాం. విశ్వమయ ప్రాణశక్తి ఎవరు ఎక్కువ తీసుకొని, ఎవరు ఎక్కువ సాధన చేసి, ఎవరు ఎక్కువ టైము దీంట్లో కేటాయిస్తే కనీసం ఈ జన్మలో ఇప్పటి నుంచి మనం ఎందుకు వచ్చినాం అనేదాన్ని అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాలలో చాలా చక్కగా స్పష్టంగా ఎన్నో కొన్ని వందల క్లాసుల్లో మేము ఎక్స్ప్లెయిన్ చేసినాము, దాదాపు కొన్ని వేల క్లాసులు కూడా చేసింటాము. మరి 16 సంవత్సరాల మా సుదీర్ఘ ప్రయాణంలో ఆధ్యాత్మికత ప్రయాణం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు నేను చెప్పిన కాన్సెప్ట్ ఒకటే ఒకటి గుర్తుంచుకోండి. యోగులు, యోగి, భోగి, రోగి, యోగి, భోగి, రోగి అనే వాళ్ళు ముగ్గురు నైట్ నిద్రపోరు. కానీ ఫస్ట్ వాళ్ళకు, లాస్ట్ వాళ్ళకు, మధ్యలో వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. మనం యోగులుగా ఉందామా, భోగులుగా ఉందామా, రోగులుగా ఉందామా మనమే డిసైడ్ చేసుకుందాము. కాన్సెప్ట్ వచ్చేసి యోగి, భోగి, రోగి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడతావా సార్?